కాంగ్రెస్ పార్టీతోనే సామాజిక న్యాయం సాధ్యమని మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధికి ఆకర్షితులై మహబూబ్నగర్ నియోజకవర్గానికి చెందిన బీఆర్ఎస్ నాయకులు, మాజీ జిల్లా రైతు బంధు అధ్యక్షులు గోపాల్ యాదవ్, మహబూబ్నగర్ మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు పద్మజ గోపాల్, రామకృష్ణ మరియు 14వ వార్డుకు చెందిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు కురువ సత్యం ఆధ్వర్యంలో భారీగా నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యే సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి సారథ్యంలో జరుగుతున్న అభివృద్ధి గత 75 సంవత్సరాల కాలంలో ఎన్నడూ జరగలేదన్నారు. గత 16 నెలల కాలంలో సుమారు 260 కోట్ల రూపాయలతో మహబూబ్ నగర్లో సమాంతరంగా అభివృద్ధి చేశామని, ప్రతి కాలనీలో రోడ్లు, డ్రైనేజీలు, ఇతర అభివృద్ధి పనులను పూర్తి చేశామన్నారు. ఎవరికీ ఊహకందని రీతిలో మహబూబ్ నగర్లో అభివృద్ధి పరుగులు పెడుతుందన్నారు. వివిధ రాష్ట్రాల్లో ఉన్న ఎందరో ముఖ్యమంత్రులు బీసీ రిజర్వేషన్ కోసం పోరాటం చేయలేదని, కానీ మన మహబూబ్ నగర్ బిడ్డ రేవంత్ రెడ్డి బీసీ బిడ్డలకు రాజ్యాధికారం ఇవ్వాలని భావించి నిపుణులు కమిటీ ఏర్పాటు చేసి కేబినెట్లో చర్చించి ఆర్డినెన్స్ ను చేసి కేంద్రానికి పంపించారని ఆయన చెప్పారు. బీసీ రిజర్వేషన్ కోసం మానవ ప్రయత్నంగా ఎన్ని ప్రయత్నాలు చేయాలో వాటన్నింటినీ ముఖ్యమంత్రి చేశారని ఆయన గుర్తు చేశారు. రానున్న ఎన్నికల్లో మన మహబూబ్ నగర్ కార్పొరేషన్లో 60 స్థానాల్లో 60 స్థానాలను మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకొని మహబూబ్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో కాంగ్రెస్ జెండా ఎగురవేయాలని, గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచే అభ్యర్థులు విజయం సాధించాలని, అందుకు అనుగుణంగా మనమందరం కలిసికట్టుగా పనిచేయాలని ఆయన పిలుపునిచ్చారు.
రావాలి. అలీం గారు ముందుకు రావాలని కోరుతా ఉన్నా. వీళ్ళందరూ కూడా మనందరి ప్రియతమ నాయకులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో చేరుతా ఉన్నారు. పార్టీలో చేరుతున్న వారికి అందరికీ సహకరించాలని కోరుతున్నాం. రావాలి. మిత్రులందరూ కొద్దిగా సహకరించాలి. రామకృష్ణ గారు ఎక్స్ కౌన్సిలర్, కుర్ర సత్యం గారు ముందుకు రావాలి. కుర్ర సత్యం గారు ముందుకు రావాలి. రామకృష్ణ గారి అన్న టీం అందరూ కూడా ముందుకు రావాలి. ముఖ్య నాయకులు అందరూ కూడా ముందుకు రావాలని కోరుతున్నా. గోపాల్ యాదవ్ అన్న గారి ముఖ్య నాయకులు, వారి ఎప్పుడు వచ్చినటువంటి ముఖ్య నాయకులు కూడా ముందుకు రావాలని కోరుతున్నా. దయచేసి కొద్దిగా పక్కకు జరగాలి, వాళ్ళకి దారి ఇస్తే వాళ్ళందరూ ముందుకు వస్తారు రావాలని కోరుతున్నా. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కొద్దిగా పక్కకు జరగాలని కోరుతున్నా.
అజయ్ అజయ్ ప్లీజ్ అజయ్, అరే మీరే తీయండి, మేము పోతాం మీ నుంచి.
దయచేసి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పక్కకు జరగాలి. కొంత పార్టీలో చేరుతున్న వారికి అందరికి సహకరించాలి. తో పాటు వచ్చినటువంటి నాయకులందరూ కూడా ముందుకు రావాలని కోరుతున్నాం.